నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అనుష. ముందుగా ముఖ్యాంశాలు.
నోటీసులు ఇస్తేనే విచారణకు హాజరవుతాను. సోషల్ మీడియా కేసులో నిందితుడు రాఘవరెడ్డి స్పష్టం. మానవత్వానికి చిరునామా సబ్ ఇన్స్పెక్టర్ అభిమన్యు.
మన భారత సమాజం గురువులకు అత్యంత గౌరవం ఇస్తుంది అని ఎమ్మెల్సీ పర్వత చంద్రశేఖర్ రెడ్డి అన్నారు.
కర్రీ ఈ ప్రభుత్వానికి టీచర్ను విద్యార్థులు పాఠశాలలలో కొట్టి చంపివేసిన ఘటన జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ఆ కుటుంబానికి కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి భరోసా లభించలేదని విమర్శించారు.
సెల్ టవర్ ఎక్కి ఓ వ్యక్తి హల్చల్ చేశాడు. భర్తపై ఈ సంఘటన విషయమై భార్య పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
మనస్తాపించి పురుగుల మందు తాగిన భర్త పరిస్థితి విషమంగా ఉండటంతో తాండూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన వికారాబాద్ జిల్లా బషీరాబాద్లో జరిగింది.
అమ్మకపేటలో 10వ తరగతి చదువుతున్న చింతల అక్షర అనే విద్యార్థిని కనిపించడం లేదు.
పాఠశాల నుంచి మధ్యాహ్నం బయటకు వెళ్లిన చింతల అక్షర కనిపించడం లేదని తల్లిదండ్రులు తెలిపారు. అక్షర స్థానిక విజయం ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతుంది. ఆచూకీ తెలిసిన వారు ఈ నెంబర్కు ఫోన్ చేయాలని తల్లిదండ్రులు కోరారు.
పుష్ప 2 సినిమాలో జానపద పాట పాడింది ఆదిలాబాద్ వాసియే లక్ష్మీదాస్.
జానపదాలు పాడుతూ అందరినీ ఆలోచించి తన పాటలు వెండితెరకి ఎంతటి పేరు ప్రఖ్యాతులు తీసుకువస్తాయని ఆ గాయని కలలో కూడా ఊహించలేదు. ఆ మహిళ నైపుణ్యం ఉంటే అవకాశాలు దానంతటా అదే వస్తాయి, అవే తలుపులు తట్టి దరిచేరుస్తాయనేదే నిజం.
50 ఏళ్ల నుంచి ఈ వర్షం సుబ్రహ్మణ్య స్వామి కోసం అభిషేకం, అర్చన సామాగ్రి అన్నింటినీ తానే స్వయంగా ఎన్నో మెట్లెక్కి మోసుకొని వెళ్తుంది.
ఎంత అదృష్టం ఈ నందీశ్వర స్వామి 50 ఏళ్లలో ఒక్కరోజు కూడా క్రమం తప్పలేదంటే ఈ నందీశ్వర స్వామికి స్వామిపై ఉన్న భక్తి ఎంతటిదో తెలుస్తుంది.
దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన జరపాలని ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో మహాధర్నా జరిగింది.
మహాధర్నాలో రాష్ట్ర కోకన్వీనర్ శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
తమ కుటుంబం విషయంలో జరుగుతున్న ప్రచారంపై సినీ నటుడు మోహన్ బాబు స్పందించారు.
కుటుంబంలో వివాదాలు ఉన్నాయి అన్న వార్తలను ఆయన ఖండించారు. అసత్య ప్రచారాలు చేయొద్దు అంటూ ఆ వార్తలు రాసిన మీడియాకు సూచించారు. ఆస్తుల విషయంలో మోహన్ బాబు, ఆయన తనయుడు మనోజ్ మధ్య గొడవలు జరిగిందని, ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకుంటారంటూ ఆదివారం ఉదయం వార్తలు వచ్చిన నేపథ్యంలో ఆయన స్పందించారు.
Tollywood hero Manchu Manoj Hyderabad Banjara Hills DX ఆసుపత్రిలో చేరారు.
ఈరోజు ఉదయం మోహన్ బాబు దాడి చేశారన్న ప్రచారం నేపథ్యంలో ఆసుపత్రికి వచ్చిన ఆయన పలు పరీక్షలు చేయించుకున్నట్లు సమాచారం. కాలికి గాయం కావడంతో నడిచేందుకు ఇబ్బంది పడుతున్న మనోజ్ భార్య మౌనిక సహాయంతో ఇక్కడికి వచ్చారు. అయితే దాడి ఘటనను మంచు కుటుంబ సభ్యులు ఖండించారు.
ఆంధ్రప్రదేశ్లో 3000 మంది బాలికలు అదృశ్యమైనట్లు సిఎస్కు సమన్లు అందాయి.
రాష్ట్రంలో 3000 మంది బాలికలు అదృశ్యమయ్యారని వచ్చిన ఫిర్యాదుపై సిఎస్కు జాతీయ హ్యూమన్ రైట్స్ కమిషన్ సమన్లు జారీ చేసింది. రిమైండర్లు పంపినా స్పందించకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసింది. పూర్తి సమాచారం, డాక్యుమెంట్లతో 2025 జనవరి 20లోగా తమ ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించింది.
ఇన్స్టాగ్రామ్లో ప్రేమ వ్యవహారం నడిపిన భార్యను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని దేహశుద్ధి చేశాడు.
మదనపల్లికి చెందిన ఓ జంట ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారికి పిల్లలు కూడా పుట్టారు. కానీ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో మరో ఇంజనీరింగ్తో చాటింగ్ చేస్తూ ప్రేమ వ్యవహారం నడిపించింది. వీరిద్దరూ ఒకచోట కలుస్తున్నారని తెలుసుకున్న భర్త వీరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని దేహశుద్ధి చేశాడు.
లంచంతో కొన్న కంచము నీ ఆకలి తీరుస్తుందా? లంచంతో కొన్న మంచం నీకు ప్రశాంతమైనటువంటి నిద్రను ఇస్తుందా?
లంచగొండితనాన్ని రూపుమాపు, అవినీతి రహిత సమాజాన్ని రూపొందిద్దు. అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ అవినీతి నిరోధక విభాగంపై హైదరాబాద్ కేంద్ర కార్యాలయం నుంచి సోషల్ మీడియాలో వచ్చిన ఈ సందేశం పలువురిని ఆలోచింపజేస్తుంది.
బడుగు బంగారు భవిష్యత్తు కోసం నిర్వహించిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో అన్నయ్య పాత్రుడు వ్యవహరించిన తీరు అందరినీ మన్ననలు అందుకుంది. వేదికపై తన కోసం వేయించిన ప్రత్యేక కుర్చీని పక్కన ఉంచి అందరూ సమానం, అంతా కలిసి విద్యా వ్యవస్థను దేశానికి ఓ ఆదర్శవంతంగా తీర్చిదిద్దుదామంటూ పిలుపునిచ్చారు.
విధి నిర్వహణలో కరుడుగట్టిన కఠినత్వం ప్రదర్శిస్తారు ఆ సబ్ ఇన్స్పెక్టర్. కానీ ఎవరైనా అభాగ్యులు కనిపిస్తే కరిగి నీరైపోతారు.
అభాగ్యులు కనిపిస్తే తన స్వహస్తాలతో సొంత ఖర్చుతో వారికి ఆపన్నహస్తం అందిస్తాడు. ఆయనే సబ్ ఇన్స్పెక్టర్ అభిమన్యు. ప్రస్తుతం నందిగామ సబ్ ఇన్స్పెక్టర్గా అభిమన్యు పనిచేస్తున్నారు. ఆయన సేవ మిగతా సిబ్బందికి కూడా స్ఫూర్తిని కలిగిస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు.
శబరిమలలో మొట్టమొదటిసారిగా పంబా నది బేస్ క్యాంపు నుంచి సన్నిధానం వరకు ప్రతి అంగుళం కనిపించేలా సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు.
పంబా నది నుంచి శరణగుత్తి వరకు రెండు వైపులా మార్గాలతో పాటు నడపండల్, పదునెట్టాంబడి, సన్నిధానం, భస్మకుళం ప్రాంతాల్లో మొత్తం 258 హెచ్డి కెమెరాలను ఏర్పాటు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. వీటిని రాత్రి పగలు పర్యవేక్షించేలా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
నోటీసులు ఇస్తేనే విచారణకు హాజరవుతాను. సోషల్ మీడియా కేసులో నిందితుడు రాఘవరెడ్డి స్పష్టం. మానవత్వానికి చిరునామా సబ్ ఇన్స్పెక్టర్ అభిమన్యు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.